హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి వనమూలిక తెల్ల నీరు గొబ్బిలి మూలిక అని చెప్పవచ్చును. ఈ చెట్టు పేరు శ్వేత కోకిలగా పిలువబడుతుంది. శ్వేత కోకిలాక్షి అని పిలువబడుతుంది. నీరు గొబ్బిలి అని పిలువబడుతుంది. దీని గింజలు మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది. ఈ గింజలు నానబెట్టుకొని రోజు తాగాలి. ఒక హాఫ్ స్పూన్ తా తాగాలి. మరి లేదా ఈ కిడ్నీలు ఫెయిల్ అయినా కూడా వీటి ఆకులు కూరలాగా వండుకోవాలి. ఒక నెలకొచ్చేసి ఒక మూడు సార్లు వండుకొని తినడం వలన, తాలింపు తినడం వలన, తాలింపు చేసుకొని తినడం వలన ఫెయిల్ అయినటువంటి కిడ్నీలు కూడా బాగవుతాయి. ఇది నెలకు మూడు సార్లు తినాలి. వీటి గింజలు మోకాళ్ళ నొప్పులు గుజ్జు అరిగిపోతే ఈ గింజలు వాడిన వాడినట్లయితే మోకాళ్ళలో గుజ్జు పెరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రాత్రి నానబెట్టాలి, పొద్దున్నే తాగాలి. దీనిలో నవ్వుతూ కలుపుకొని తాగాలి. అందరికీ నమస్తే.